19 years తర్వాత coma నుండి మేలుకున్న వ్యక్తి. అతను చెప్పిన విషయం అందరినీ ఆశ్చర్యపరిచింది. 1984లో ఆర్కాన్సాస్ లోని మౌంటైన్ వ్యూ నుండి 20 ఏళ్ల టెర్రీ వాలస్ మరియు ఇద్దరి స్నేహితులతో కారు నడుపుతుండగా అతను కారు బ్రిడ్జి పై నుండి కింద ఉన్న ఎండిన నదిలోకి దూసుకెళ్లింది. టెర్రీ బతికే ఉన్నాడు కానీ స్పందించలేదు. అతను కోమాలోకి వెళ్ళాడు మరియు డాక్టర్స్ అతను ఎప్పటికీ లేవలేడని నమ్మారు. అతని ఫ్యామిలీ దానిని యాక్సెప్ట్ చేయలేకపోయింది. అతని తల్లి, అతని భార్య మరియు కొద్ది రోజుల ముందు జన్మించిన పాప అతన్ని ఎప్పటికీ రోగిగా అంగీకరించలేకపోతున్నారు. వారు అతనితో మాట్లాడారు, సంగీతం వాయించారు మరియు వీకెండ్స్ లో అతన్ని ఇంటికి తీసుకొచ్చారు. కొన్ని సంవత్సరాలు గడిచినా మెరుగుపడే అవకాశం లేకున్నా వాళ్ళు నమ్మకాన్ని కోల్పోలేదు. ప్రమాదం జరిగిన 19 సంవత్సరాల తర్వాత 2003లో ఎవరు ఊహించని విధంగా తను coma నుండి బయటకొచ్చాడు. తన ముందు నిలబడి ఉన్న ఆమెను గుర్తించావా అని ఒక నర్సు అడిగినప్పుడు అతను ఇలా అన్నాడు. 19 సంవత్సరాలు తను కోమాలో ఉండి వచ్చినట్టు కాకుండా నార్మల్ గా తనకు ఇష్టమైన పెప్సీ కావాలి అని అడిగాడు. అప్పటికింకా 1974 అనే అనుకున్నాడు. గడిచిన సంవత్సరాల గురించి అతనికి గుర్తులేదు. అతనికి ప్రమాదం జరిగినప్పుడు చిన్నపిల్లగా ఉన్న అతని కూతురు అంబర్ ఇప్పుడు పెద్దగా అయింది. అతని మనసులో గత జ్ఞాపకాలను మర్చిపోలేదు. పేషెంట్ coma నుండి మేలుకొని చాలా కాలం తర్వాత స్వేచ్ఛగా మాట్లాడడం ప్రారంభించే అతని లాంటి కేసులు దాదాపు వినలేదు అని డాక్టర్ షాక్ అయ్యారు. అతని శరీరం బలహీనంగా ఉంది. అతని మాటలు ప్రభావితమైనప్పటికీ టెర్రీ తన జీవితంలో ఎక్కువ కాలాన్ని తిరిగి పొందాలని డిసైడ్ అయ్యాడు. అతని స్టోరీ మెడికల్ స్టడీస్ కి మరియు డాక్యుమెంటరీస్ కి సబ్జెక్ట్ అయ్యింది. నిపుణులు అతని మెదడు అవకాశాలను ఎలా ధిక్కరించిందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ అతని ఫ్యామిలీకి సమాధానం సాధారణమైనది. ప్రేమ మరియు భక్తి అతన్ని ప్రపంచానికి కట్టిపడేశాయి. మేలుకున్న తర్వాత టెర్రీ దాదాపు 20 సంవత్సరాలకు పైగా జీవించాడు. తన ఫ్యామిలీతో సమయం గడిపాడు మరియు అతను మిగిలిన్న సంవత్సరాలను సద్వినియోగం చేసుకున్నాడు. తర్వాత మార్చి 29, 2022లో అతను మరణించాడు. దాదాపు 20 సంవత్సరాలుగా కోమాలో ఉన్న సమయం తను సాధారణ జీవితాన్ని, సంతోషాన్ని కోల్పోయాడు. కానీ అన్ని అడ్డంకులను ఎదుర్కొని అతను తిరిగి వచ్చి వైద్య శాస్త్రాన్ని ధిక్కరిస్తూ దానిని విన్నవారికి స్ఫూర్తినిచ్చే కథను మిగిల్చాడు.